ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే వృశ్చిక రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి వీరికి కూడా ఉద్యోగపరంగా అయితే చాలా చక్కగా ఉంటున్నారు. అసలు మనకు ఎటువంటి సందేహము కనిపించట్లేదు. పదహారో తారీఖు నుంచి ఉద్యోగంలో చాలా చక్కటి అనుకూలత అనేది కనపడుతోంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్నటి వరకు ఉన్న కన్ఫ్యూజన్ కానీ, డౌట్స్ కానీ, అసలు డెసిషన్ కరెక్ట్ అవునా కాదా అనుకోవడం కానీ, లేకపోతే ఇలాంటివి ఏవైతే మీకు ఎక్కువగా సందేహాన్ని కలిగిస్తూ వచ్చాయో, మనం మనం తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అవునా కాదా అనుకుంటూ వచ్చారో, లేకపోతే మీకు ఇంకా వర్క్ చేతికి రాకపోవడం కానీ, ఇలాంటివి ఏవైతే మీకు మిమ్మల్ని కొంచెం ఉద్యోగపరంగా ఇబ్బంది పెడుతున్న సిట్యుయేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిట్యుయేషన్స్ అన్నీ కూడా మెల్లమెల్లగా మీకు క్లియర్ కాబోతున్నాయి. అలాగే మీకు ఉద్యోగంలో కూడా అనుకూలత రాబోతోంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఈ మాసం అనుకూలంగా ఉండబోతోంది. మీరు కోరుకున్న విధంగా మీరు మీకు మీరు ఎటు ఎలా అయితే మీ ఉద్యోగం మీకు ఉండాలని కోరుకుంటున్నారో ఆ విధంగా మీకు ఉండబోతోందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఆర్థికంగా కూడా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. అయితే సరే, ఒకటి ఏంటంటేనండి ప్రయాణాలు ఒకటి కనపడుతున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా అనుకూలత వస్తుందండి. ఇక్కడ విదేశాలు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి, లేకపోతే మేము స్థల మార్పు కోసం చూస్తున్నాము, విదేశాలు కాకపోతే విదిన్ the states మారాలనుకుంటున్నాము, ఇలా ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో ఈ రాశి వారికి ఈ ఒకటో తారీఖు నుంచి, మనం మాట్లాడుతున్నది ఆగస్టు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మీకు ఖచ్చితంగా మార్పులు కనపడతాయి. స్థల మార్పుతో పాటు, ఇళ్ల మార్పుతో పాటు ఉద్యోగంలో మార్పులుండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ విషయాన్ని కూడా మీరు గమనించవచ్చు. తర్వాత విషయం ఏమిటి అని అంటే ఆరోగ్యము అనేది కొంచెం ఇందాక మనం ఒక మాట మాట్లాడుకున్నాం కదా, ఏ పనులైతే మెల్లగా జరుగుతున్నాయో, ఏ పనులైతే మీకు చాలా వరకు గ్యాప్ తీసుకుంటున్నాయో, ఏ పనులైతే పూర్తి కావడం లేదు అని మీరు అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మెల్లమెల్లగా పూర్తి చేసుకుంటూ వస్తారు. అయితే ఒక విషయం గమనించండి, అన్నాం కదా అని ఇవాళ పని మొదలు పెడితే రేపు అవ్వదు కదా. పనులు స్లోగా మొదలవుతాయి, స్లోగా పూర్తవుతాయి, ఏది కూడా ఫాస్ట్గా మాత్రం అవ్వదు. మీరు ఎంత పరుగులు పెట్టించినా, మీరు ఎంత తొందరగా పనులు పూర్తి కావాలని అనుకుంటున్నా ఆ పనులు వాటి సమయంలోనే అవి పూర్తవుతాయి. ఈ విషయాన్ని ఈ రాశి వారు గమనించాలి.
ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే, మీరు గనక మీ యొక్క సంతానం గురించి, వారి యొక్క అభ్యున్నతి గురించి, లేకపోతే వారి యొక్క సెటిల్మెంట్ గురించి ఈ మాసం అంతా కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. మీరు చాలా పెద్దగా వారి గురించి ఆలోచన అయితే చేయరు. ఫోకస్ అంతా కూడా కెరియర్ మీద, ఫైనాన్స్ మీద, సెటిల్మెంట్ మీద చూపిస్తారు. మిగతా విషయాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతున్నాయి. మిగతా విషయాలంటే మీ సంతానం అనుకుందాం, లేకపోతే మీ భార్యాభర్తలు అనుకుందాం, లేకపోతే మిగతా ఏ విషయం అయినా అనుకుందాం, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఫోకస్ అంతా కూడా ఇందాక చెప్పిన విషయాల మీద ఉంటుంది. ఈ మాసం అంతా కూడా వీటి మీదే మీరు కాన్సన్ట్రేట్ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లల గురించి కానీ వారి యొక్క చదువు గురించి కానీ పెద్దగా మీరు పట్టించుకోవటం అనేది కనిపించట్లేదు. మీరు అని అంటున్నాను కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. విద్యార్థులు కూడా కొంత చదువుకుంటారు, చదువుకోరని అయితే నేనేమీ చెప్పడం లేదు. బట్ ఏంటంటే చదువు బాగుంటుంది, అలాగే వారికి మంచిగా గ్రోత్ కూడా ఉంటుంది, అలాగే వారి పరంగా వారు మంచిగా ముందుకు వెళ్ళేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. బట్ ఇక్కడ మీరు కనుక మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అవి కొంచెం ప్రతికూలంగా ఉంటాయి. అలాగే మీ సంతానం గురించిన ఆలోచన, మదన అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ ఒకటే దీనిలో ఉండరు కదా, కాబట్టి అందరివి డిఫరెంట్ జోన్స్లో ఉంటూ ఉంటాం. కాబట్టి మీరు మీ సంతానానికి వివాహం చేయాలనుకున్నారు, అలాంటివి జరగవన్నమాట. అలాగే విద్యార్థులు ఉన్నారు, వారు మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోతారు. అందుకని ఏంటంటే మీరు కొన్ని విషయాలు ఏవైతే ఫోకస్ చేయాలనుకుంటారో, ఏ విషయాలైతే ఫోకస్ చేసి మనం కూర్చొని మాట్లాడాలి అనుకుంటారో అవి మీకు నిదానంగా పూర్తవుతూ ఉంటాయి. అలాగే కొన్నిసార్లు పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి, కొన్నిసార్లు అసలు జరగకపోవచ్చు కూడా. ఇందాక నేను చెప్పింది అదనమాట. కాబట్టి కొంచెం దీన్ని మీరు మీ దీనిలోకి అన్వయించుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు గమనించండి. ఆరోగ్యం అయితే కొంతవరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. అలాగే కొంచెం ఖర్చులు ఉన్నాయి, బట్ దీనికి తగినట్టుగానే మీ ఆర్థికంగా కూడా అనుకూలత కనపడుతోంది. సరే, మీరు కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. రాహువు పంచమంలో ఉన్నంత కాలము కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెయ్యాలి. ఎంత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారో అంత బాగా మీకు ప్రతి విషయంలోనూ కూడా ఎక్కడైనా సరే బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఎక్కడైనా సరే మీకు నడవడం లేదు బండి అన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయిస్తే ఖచ్చితంగా మీ పనులు పూర్తవుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.